అంటే నేను అసలు ఇందాక నేను ఈ పాయింట్ స్టార్ట్ చేసింది ఎక్కడంటే, అంటే నువ్వు ఒక identified, celebrated, crowd pulling hero ఇంకా కాదు కదా అన్న పాయింట్ నేను ఎందుకు ఎత్తానంటే, నువ్వు యాక్ట్ చేస్తున్న హీరోయిన్ ఇండియాలోనే ఆ అమ్మాయి పేరు చెప్తే ఇప్పుడు షేకు షాకు రష్మిక మందన అంటే చచ్చిపోతారు యూత్ అంతా.
కరెక్ట్.
కదా?
Correct.
In all languages.
I think in this film she is the crowd puller. I honestly say that she is the crowd puller for this film.
That's okay, that is everybody knows.
Yeah.
That everybody knows. Me director, me producer కూడా మళ్ళీ అదే చెప్తున్నారు, వాళ్ళు కూడా అదే చెప్పారు ఆ పాయింట్. బట్ నేను అడుగుతున్నది ఏంటంటే, అసలు నువ్వు మ్యాచ్ చేసేటప్పుడు, లవ్ చేసేటప్పుడు సీన్స్లో, లేకపోతే ఒక ఎమోషనల్ సీన్ యాక్ట్ చేసేటప్పుడు, లేకపోతే ఒక రెబ్యూకల్ మని బరస్ట్ అవుతున్న సీన్స్లో, అలాంటి సీన్స్ చేసేటప్పుడు అసలు what was your feeling? అమ్మాయి ఏమో పక్కన ఐకన్ స్టార్ అల్లు అర్జున్తో పక్కన, అక్కడ కట్ చేస్తే సందీప్ రెడ్డి వంగ యానిమల్లో అక్కడ, అలాగుంది కదా. What is your chemistry with her, Dheekshith?
అంటే సార్, నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు సార్. ఒక స్టార్తో నేను యాక్ట్ చేస్తున్నాను, ఒక సూపర్ స్టార్తో యాక్ట్ చేస్తున్నాను అంటే నేను కొంచెం చూసుకోవాలి, ఇలాంటిది ఎప్పుడు అనిపించలేదు. Because she comforted, she gave that kind of freedom and comfortable, and I never felt like she is a star. ఒకటి I think I thanks to Rashmika. నేను ఇప్పుడు నా క్యారెక్టర్ని అలా చేశాను, ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ అవుతుంది, అందరికీ నచ్చుతుందంటే one of the reasons is also Rashmika, because as a co artist she made me very very comfortable. ఒకటి. అండ్ ఏదో ఒకసారి నేను I'm a professional actor, ఒక కాన్షియస్నెస్ ఉంటుంది, ఒక నర్వస్నెస్ ఉంటుంది, కానీ ఒక్కసారి నేను సెట్కి వస్తే నా ముందు ఎవరున్నా కూడా నా పని నేను చేస్తాను. I have come for that and I'm a professional in that. So నాకు ఇలాంటి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అంతా పట్టించుకోను నేను.
ఓ.
సో సెట్లో ఉన్నప్పుడు I am my character and whoever acting in front of me is that character. నా క్యారెక్టర్ ఎలా చూస్తుంది ఆ క్యారెక్టర్ని, నా క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది వాళ్ళతో, ఆ క్యారెక్టర్తో, నేను అది మాత్రం ఆలోచిస్తా. వాళ్ళకున్న ఎక్స్టర్నల్ థింగ్స్ అయినా నాకున్న ఎక్స్టర్నల్ థింగ్స్ అయినా నేను దాని గురించి పట్టించుకోను అని ఆలోచించను కూడా.
ఓకే, ఇది కూడా కరెక్టే. కావాలి, అది అవసరం, ఒక యాక్టర్కి అది అవసరం. ఎందుకంటే నీ లిబర్టీ నీకు ఉంటుంది అప్పుడు యాక్ట్ చేయడానికి. లేకపోతే ఎదురుగుండా ఏదో పుల్లు ఉన్నట్టు, ఒక సింహం ఉన్నట్టు, ఒక ఏనుగు ఉన్నట్టు ఫీల్ అయితే.
అంటే కాన్షియస్నెస్ ఉంటుంది, అలర్ట్నెస్ ఉంటుంది. సెట్కి రాకముందు ఏ ఏ ప్రిపరేషన్ కావాలి దానికి అదన్నీ చేసుకుంటాను నేను.
ఎందుకు రష్మికి వస్తుంది?
ఎవరైనా రష్మిక అయినా, ఇప్పుడు నాని సార్తో చేస్తున్నప్పుడు, దసరా చేస్తున్నప్పుడు కూడా ఆ కాన్షియస్నెస్ ఉండేది. ఓకే, నేను ఇలా నాని సార్తో యాక్ట్ చేయడానికి వెళ్తున్నాను, కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి. ఈరోజు రష్మికతో యాక్ట్ చేయడానికి వెళ్తున్నాను, కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి. సో ఇంకా కొంచెం ఎక్కువ అలర్ట్గా, ఎక్కువ హోంవర్క్ చేసుకొని అన్ని రెడీ అయిపోతా. ఒక్కసారి when I step into set, I'm that character and I don't mind whoever I'm acting with. So that's kind of a preparation I make or I go through before going to the sets.
Okay, యాక్టర్గా నువ్వు నీ అప్లికేషన్ పర్ఫెక్ట్, కానీ నీలో ఒక ఫీల్, అంటే యాక్టర్గా, మనిషిగా, యాజ్ ఏ పర్సన్, అరే మనం అసలు రష్మిక మన పక్కన హీరోయిన్ అన్న ఒక రీమ్, ఒక ఫీల్ ఉంటే ఎక్కువ ప్లస్ అవుతుందేమో కదా నీ క్యారెక్టరైజేషన్కి, నీ పెర్ఫార్మెన్స్కి. అది మిస్ అయితే, అది మిస్ అయినా పర్వాలేదా?
Rashmika నా హీరోయిన్ రష్మిక అలా నేను అది మోస్ట్లీ క్యారెక్టర్కి హెల్ప్ అవ్వదు, because the character I have, the character she's playing as a Bhuma and the character I'm playing for Vikram, I should look at her as a Bhuma only in certain things. అప్పుడే నాకు ఆ layers, because when she's performing also, when I see Bhuma, I can perform. Rashmika is a very confident girl, but Bhuma is not.
Oh.
Rashmika is very confident. Rashmika knows where
అంటే నో నో అని చెప్పలేని అమ్మాయి.
Rashmika knows where to say yes, Rashmika knows where to say no. But Bhuma is not like that. Bhuma is not confident. Bhuma, నాకు భూమాలో ఉన్న సాఫ్ట్నెస్ నచ్చుతుంది. భూమాలో ఉన్న ఏమంటారు, what you call, like, అది నచ్చుతుంది కైండ్ that innocence, భూమాకున్న Innocence, భూమాకున్న సైలెన్స్, అది విక్రమ్కి నచ్చుతుంది.
naive nature, అమాయకురాలు, innocence.
So I go like that. I go with the characters. I don't go personally. That's what, when it comes personally, like cut అయినప్పుడే thanks అండి, it's Rashmika, I have respect towards Rashmika, that comes. But Bhuma, I love Bhuma. Vikram loves Bhuma, but Dheekshith has respect towards Rashmika. It's different things, different persons. I see it that way.
But given a chance, అసలు రష్మికని ఒక యాక్ట్రెస్గా, because నువ్వు అప్పుడే 11 ఏళ్ళుగా ఇండస్ట్రీలో ఉన్నావు, రష్మిక ఆల్సో ఈ rising to this point of stardom లైఫ్లో, కెరీర్లో తను కూడా అప్పుడే చాలా రోజులుగా ట్రావెల్ అవుతుంది, నువ్వు ఓ పక్కన ట్రావెల్ అవుతున్నావు. ఆ అమ్మాయి గ్రోత్, అమ్మాయి తాలూకు రైజ్ గురించి నువ్వు ఒక యాక్టర్గా, ఒక ప్రొఫెషనల్గా, నువ్వు కూడా స్ట్రగుల్ అవుతున్న ఒక ప్రొఫెషనల్గా రష్మిక రైజ్ని చూస్తే ఏమనిపిస్తుంది నీకు?
నేను అమ్మాయితో వర్క్ చేసిన తర్వాత, అమ్మాయిని దగ్గర నుంచి అమ్మాయి వర్క్ ఎలా చేస్తుందని చూసిన తర్వాత, she extremely hard working. నాకు ఒకే థాట్ వచ్చింది చాలా ఆనెస్ట్గా, ఈ అమ్మాయి స్టార్ అవ్వకపోతే then who deserve this to be a star? ఈ అమ్మాయికి she deserves every bit of success, the way she works, the way she puts work in front of everything. So I think she deserves to be a star. ఈ అమ్మాయి అవ్వకపోతే ఇంకెవరు అవ్వాలి star? I don't know. So she deserves every bit of success. That's what I really feel from the bottom of my heart.
Great, great. అంటే ఇందాక నువ్వు మధ్యలో ఒక్క మాటలో రోల్ అయ్యావు, అది అమ్మాయి అమాయకురాలు, కంటెంట్ ఏమో నో అని చెప్పడం రావాలి. నో అని చెప్పడం కూడా చాలా ఇంపార్టెంట్.
మనకేం కావాలి అది అండర్స్టాండ్ చేసుకోవడం కావాలి జనరల్గా. మనకేం కావాలనేది we have to understand that.
Okay, ఇది ఎస్, ఇది నో, ఆ టేబుల్ కరెక్ట్గా ఉండాలన్నది నువ్వు ఇందాక సినిమా కంటెంట్ గురించి చెప్పినప్పుడు పాయింట్. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి నీ లవ్కు సంబంధించినంత వరకు
Not just love, Bhuma as a whole.
Relationship.
No, not just relationship. That is what I'm saying. I'm not just talking about relationship గురించి, విక్రమ్ గురించి ఇలా ఇంతే కాదు, మొత్తం యాజ్ అ హోల్ లైఫ్లో, అమ్మాయి లైఫ్లో నో చెప్పడం. ఎందుకంటే మరీ అక్కడ ఫాదర్ డాటర్ ఈక్వేషన్ కూడా ఉంది ఈ సినిమాలో. It's not just a love story, it's not just happens between Bhuma and Vikram. Of course it is the main thing, but also there is an equation between Rao Ramesh garu and Rashmika also. There is one more track as well.
Rashmika. అవును, అదే నువ్వు ఎలా ఇప్పుడు నువ్వేన్నాను రా అనో డైలాగ్ ఉంది కదా, అని కొట్టబోయే
Exactly. So there are lot of other aspects to the script. It's not just couples love story. Yes, it is, and also there is other angle to it as well.
అంటే ఆ అమ్మాయి Father కంట్రోల్లోని నలిగిపోతుంటే నువ్వు వెళ్ళి రక్షిస్తావు ఆ అమ్మాయిని ఫాదర్ దగ్గర
తెలియదు సార్. ఇప్పుడు ఏమైపోతుంది, ట్రైలర్ ఒక రకంగా వచ్చింది సార్. ట్రైలర్ ఒక కన్ఫ్యూజన్, క్యూరియాసిటీ క్రియేట్ చేసింది.
క్రియేట్ చేసి
అంటే చాలా కష్టపడ్డారు దానికి. నేను చూశాను, డైరెక్టర్ అయినా ప్రొడక్షన్ హౌస్ అయినా ఒక ట్రైలర్కి ఒక 50 కట్స్ ట్రైలర్ చేశారు, 50 కట్స్ చేశారు ట్రైలర్, మోర్ దెన్ 50 కట్.
ట్రైలర్ చేయడానికి. బా
అంటే అంత ప్యాషనెట్గా ఉన్నారు ఈ సినిమా మీద. They are so passionate about film. నేను ఇప్పుడు కూర్చొని మీకు కొన్ని విషయాల్లో క్లారిటీ ఇచ్చేస్తే ఆ ట్రైలర్ చేసిన పనిని నేను <laughs> ఇదైనట్టు అయిపోతుంది.
కరెక్ట్ కరెక్ట్, 100% కరెక్ట్.
Yeah,
అయితే మీ డైరెక్టర్ నాతో అన్న మాట ఒకటి ఉన్నది, మేము చీట్ చేసాం సార్, ట్రైలర్లో చీట్ చేసామని చెప్పాడు నాకు.
okay, correct కరెక్ట్. డైరెక్ట్ ట్రైలర్లో మీకు ఏమైంది, ఆ ఇంటెన్స్ కనపడుతుంది, ఈ సినిమాలో కొంచెం వేరే రకంగా ఉంది అని అనిపిస్తుంది, అదన్నీ అనిపిస్తుంది. కానీ story you can't guess it. That's a beauty of the trailer.
అదే అంటే నాకేమనిపించిందంటే ఇప్పుడు ఈ ఆడపిల్లలు బేసిక్గానే ఒక కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, whom to choose and whom to avoid అన్నది తెలియట్లేదు. ముందు కొన్నాళ్ళు మూవ్ అవుతున్నారు, తర్వాత బాయ్ బాయ్ అంటున్నారు, కొంతమంది హార్ట్ బ్రేక్స్ అంటున్నారు, కొంతమంది సూసైడ్లు అంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ ఇవన్నీ పేరెంట్స్ నాలెడ్జ్లో ఉండట్లా, ఇవి చాలా వరకు పేరెంట్స్ నాలెడ్జ్ వరకు వెళ్ళట్లే. సో ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత ఇంకా ఆడపిల్లలందరూ ఫాదర్ని పట్టుకుని నీలాంటి వాడిని పట్టుకొచ్చి ఇంట్లో గొడవలు గట్టా అవుతాయా?
తెలియదు సార్, సినిమా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అదేంటని. ఆడపిల్లలు తీసుకొస్తారా లేకపోతే వాళ్ళే ఆడపిల్ల అయిపోతారా
అదే నీలాంటి వాడిని నన్ను పట్టుకొచ్చి మా నాన్నని తన్ను, మా నాన్న నన్ను
అంటే. See, this one more perspective I'm listening today. ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు వేరే వేరే పర్స్పెక్టివ్ చెప్పారు నాకు. ట్రైలర్ చూసినప్పుడు ఇలా అయిందని, ఇది కొత్త పర్స్పెక్టివ్ మళ్ళీ నాకు.
కదా,
మీరు చెప్తున్నది కొత్త పర్స్పెక్టివ్ ఇప్పుడు. బాగుంది, ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
బాగుంది కదా, నాకు అనిపించింది.
సో ఇలాంటి కన్ఫ్యూజన్స్, ఇలాంటి ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేసింది trailer. I think this confusion and curiosity is very important for audience to come watch the film in theatres.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.